ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు. గురువు సంవత్సర ప్రారంభం నుండి మే పదిహేనవ తేదీ వరకు వృషభ రాశి సంచారం. మే పదహారు నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు మిథున రాశి సంచారం. అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు వక్రగమనంతో కర్కాటక రాశి సంచారం. డిసెంబర్ ఆరు నుండి వక్రాంతంతో సంవత్సరాంతం వరకు మిథున రాశి సంచారం. శని సంవత్సరాంతం వరకు మీన రాశి సంచారం. రాహువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు మీనరాశి సంచారం. కేతువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కన్యరాశి సంచారం. ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతు గ్రహ స్థితిగతులను పరిశీలించగా సంవత్సర ఫలితాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. కన్యరాశి ఫలితాలు: ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. గురుగ్రహ అనుకూల సంచారం వలన మంచి విలాసవంతమైన జీవితం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. శరీరంలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మంచి కళాపోషణ ఉంటుంది. ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు. మనశ్శాంతి అధికంగా లభిస్తుంది. శరీరంలో కళాకాంతులు పెరుగుతాయి. ముఖ వర్చస్సు పెరుగుతుంది. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. మీ విజయ పరంపర కొనసాగుతుంది. అదృష్టం వరిస్తుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. దాన ధర్మాది కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక విషయాలలో ఎక్కువగా పాల్గొంటారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. అధికారుల ఆదరాభిమానాలు, ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. విద్యార్థులు విద్యలో ముందంజలో ఉంటారు. కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మంచి సౌకర్యవంతమైన గృహం కొనుగోలు చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ధనాదాయం బాగుంటుంది. మనస్సు, ఆత్మ ప్రశాంతంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి రెట్టింపు ధనాదాయం ఉంటుంది. మీ అవసరాలకు ఇతరులు సహాయ సహకారాలు అందిస్తారు.
నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగం వస్తుంది. అన్ని రంగాల వారికి దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. అన్ని సౌకర్యాలతో పాటు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. నూతన గృహ, వాహన, భూలాభం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలుసుకుంటారు. అన్ని రంగాల వారికి ఆకస్మిక ధనయోగ సూచన. స్త్రీల ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. రెట్టింపు ధనాదాయం ఉంటుంది. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. అన్ని రంగాల వారికి బుద్ధిబలం బాగుంటుంది. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మంచి సౌకర్యాలు, సుఖశాంతులు లభిస్తాయి. శక్తి సామర్థ్యాలు బాగా పెరుగుతాయి. ఆనందంగా కాలం వెళ్ళబుచ్చుతారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. స్త్రీల ద్వారా సుఖ సంతోషాలు, ధనాదాయం పెరుగుతుంది. అన్ని సౌకర్యాలతో మంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. మీ అవసరాలకు ధనికులు సహాయ సహకారాలు అందిస్తారు. ధనాదాయం బాగుంటుంది. గురుగ్రహ వ్యతిరేక సంచారం వలన ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అధికారుల నుండి శిక్షలు కూడా పడే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా కోపం పెరుగుతుంది. ఏ పని సక్రమంగా చేయలేరు. శనిగ్రహ వ్యతిరేక సంచారం వలన సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం కలిగే పరిస్థితులు, ఉద్యోగ నష్టం, సంతానానికి అనారోగ్యం, బంధుమిత్రులతో విరోధం ఉంటుంది. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.